Morning time.
నువ్వు.
నేను.
వాకింగ్ చేయడానికి.
ఇలాగా ఏమి రాకుండా ఉంటాయి అంటావు. స్టేషన్ అవుతుంది.
కానా? ఇన్ని రోజులు చూస్తాను పంచారు.
నువ్వు ఆయన చుట్టానివి. ఆడ గోడ కాడ నిలబడ్డట్టున్నారు. ఏ మీటింగ్కి టెంట్లు గింట్లు వేసారే. సీనియర్స్కి ఇంటర్వెల్ ఎప్పుడు?
సీనియర్స్గా మీటింగ్ ఉంది.
ఇంటర్వెల్.
ఇంటర్వెల్ 9:30.
ఇప్పుడు రూమ్లో ఉన్నారా, బయట వచ్చారా?
క్లాసుల్లో ఉన్నారు.
ఉతేష్ గేట్ లాక్.
చెప్పండి.
టాబ్లెట్ ఎలా వేసుకోవాలి?
స్టార్ట్ అయింది 9 కల్లా.
ఇంకా పైన పిల్లలు.
అంటే దూరం నుంచి వచ్చారా మేడం మీరు?
అవును మేడం.
పొద్దున్నే వచ్చేసారు.
నైట్ 12 రాలేదు.
అబ్బాయి వచ్చాడా? మరి పిలిపించిపోయారా?
ఎక్కడ చెప్పాలి?
ఏం పేరేంటి?
సీనియర్ ఉత్తేష్. ఉత్తేష్.
పూతేషా?
ఎవరినైనా పంపిద్దాం. మేము ఇంకా రాలేదు.
వీళ్ళందరూ.
కూర్చుంది. ఉత్తేష్ నాయుడు.
ఎలైట్ 3లో ఉత్తేజ్ రాయి.
ఉత్తేష్.
తొందర అర్జెంట్ పంపించి చాలా సేపు అయింది కదా వచ్చి పేరెంట్స్.
7:30. ఏ ఉత్తేష్,
అమ్మా నువ్వు ఆగమ్మా, ముందు మన ఫోటో బాగుంది.
ఎంత బాగున్నావు తెలుసా?
వద్దులే, ఆఫ్ చేయండి.
అక్కడ మేడంతో కూడా చెప్పించాను.
చాలు ఇంకా.
లేదు లేదు.
బాగున్నారా సార్?
బాగున్నారా మేడం?
బాగున్నా. నిన్న బిజీ బిజీగా ఉన్నారు. ఎంత టైం అయ్యింది సార్ అయిపోయేటప్పటికి మీటింగ్?
ఎంత?
7:30 నుంచి వెయిట్ చేస్తున్నాం.
అంటే వీళ్ళ మెస్ బే ఇక్కడే కదా అరేంజ్ చేసింది. ఆ టైం అవుతుంది మెస్ టైం 12 అలా అవుతుంది.
ఒంటి గంట.
ఒంటి గంట అవుతుంది.
పేరెంట్స్ మెస్ అరేంజ్ చేశారా?
ఫోటో దాని బ్యాగులు ఉన్నాయి.
పేరెంట్స్ కూడా.
దూరంగా సార్ పోవాలంటే 12 లోపల అయిపోదా?
12 లోపు అయిపోతుంది. అంతసేపు ఏం పెట్టరు. బాగున్నారా?
సేమ్.
ఫోటో. ఓకే. ఫోటో.
వాళ్ళ నాన్న కోసం.
10 రోజులు దానికి కంప్లైంట్ అదే 10 రోజులు అంత నెల.
ఏం కావాలి తీసుకో.
నేను పెప్సీ. మీకు మెరీన్ ఉన్నాయా?
మిరిండా?
రేపు పఫ్ వద్దా?
అమ్మ, రెండు మెరీన్ లేరే.
వస్తుంది
నీకురా? మీకు ఆయన గోవా.
మారింది మరి. మామూలుగా వేరే సార్ ఉన్నారు సీనియర్కి.
ఇద్దరు ఇద్దరికి వస్తున్నా ఒకరేనా?
జూనియర్ సీనియర్, సీనియర్ జూనియర్ అయ్యింది.
ఇంకా నెమ్మది వచ్చినట్టు.
భవన్ క్యాంపస్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీనిలో ఈ రోజు దయచేసి అందరూ ఈ విషయాన్ని గమనిస్తారని మరోసారి చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ స్టడీ అవర్స్లో కూడా కొంతమంది చదివినట్టుగా ఉంటున్నారు, కానీ రాయమనేటప్పుడు చూడకుండా రాయలేకపోతున్నారు. దానికి కారణం ఏంటంటే క్లాసులు చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినటం, దానికి సంబంధించిన ఫార్ములా అప్లికేషను.
సరే, 1 2 3 స్టార్ట్ అనగానే స్టార్ట్ అవ్వండి. కొంచెం రెడీ, 1 2 3 స్టార్ట్. మేడం
నేను అనుకున్న ఆమె ఫస్ట్ వెళ్తుంది.
ఒక నిమిషం సరిపోతుంది సార్. ముగ్గురు ఉన్నారా సార్? ఓకే, ఫస్ట్ మేడం. క్లాప్స్తో ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా బాగుంటుంది. ఎవరికి ఇచ్చారు మేడం?
ఎవరి సీటు ఎవరు కూర్చో. Come on to the dais, hurry up, my dear young boy. Felicitated by our Pasha Saab and Alan sir. Felicitated by our mathematics young and the dynamic PVP sir, as well as right sir, thank you. Anand, please come on to the dais. Pratibha Puraskar అవార్డుకి మరి సక్సెస్ అయినటువంటి వ్యక్తి, please come on to the dais. Master Anand, right అన్న, thank you. Mathematics department Anjaneyulu గారు, పివిపి సార్, మహేష్ గారు అండ్ శ్యామ్ గారు. They are going to felicitate as well as felicitated by our principal sir.
Thank you sir, thank you very much. మరి ఈ ప్రోగ్రామ్ ఏ విధంగా ప్రతిభా పురస్కార అవార్డుకి ఎన్నిక అవటం జరిగింది, దాంతోపాటు మరి ఎన్ఐటి మరి తిరుచినాపల్లి సీటు ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మ్ చేసుకున్నారు. మరి ఏ విధంగా మరి ప్రీవియస్ అకాడమిక్ ఇయర్లో తను చేసినటువంటి వర్క్ ఏంటి, తన అచీవ్మెంట్ ఏంటి, ఒక 2 నిమిషాలు ఆనంద్ మాట్లాడతాడు. నాన్న, with pleasure.
Good morning to one and all. My name is Daspatri Anand. I am from East Godavari జిల్లా. నేను ఈరోజు ఇక్కడ ఇలా మాట్లాడడానికి గల కారణం నాకు మా పేరెంట్స్ ఇచ్చిన సపోర్ట్. నేను 2022-23 batch 10th అయింది నాది. నాకు 10thలో 582 వచ్చినాయి. చాలామంది ట్రిపుల్ ఐటీకి అప్లై చేయొచ్చు కదా వచ్చేది అని చెప్పారు. కానీ నా నమ్మకం ఏంటంటే కంపల్సరీ ఐఐటి కానీ ఎన్ఐటి కానీ సీటు సంపాదించాలని నా ఆశ. దానికి నేను నారాయణ కాలేజ్ అయితే బాగుంటుందని ఫిక్స్ అయ్యి ఇక్కడికి వచ్చాను. నాకు ఫస్ట్ ఇయర్ 466 వచ్చాయి, బెటర్మెంట్లో 466 వచ్చాయి. నాకు దాని ముందు ఎగ్జామ్ ముందు చికెన్ పాక్స్ కూడా వచ్చింది. దానివల్ల నాకు మార్క్స్ రావని చాలా బాధపడ్డాను. కానీ మా పేరెంట్స్ సపోర్ట్ వల్ల నాకు బెటర్మెంట్లో 466 వచ్చాయి. తర్వాత కూడా తర్వాత సంవత్సరం సార్ల షెడ్యూల్ వల్ల అండ్ డీన్ సార్ అత్తమాటలు మీటింగ్లు పెట్టడం వల్ల నాకు ఎన్ఐటీలో సీట్ రావడం జరిగింది. సార్స్ మా మీద చాలా కాన్సన్ట్రేట్ పెట్టేవారు. టాప్ 10 తీసి మమ్మల్ని అందులో చాలా జాగ్రత్తగా పరిశీలించేవారు. వాళ్ళ వల్ల నాకు ఈరోజు ఎన్ఐటి వచ్చింది. దాంతోపాటు మా ఫ్రెండ్స్ వల్ల కూడా నాకు చాలా బెనిఫిట్ జరిగింది. నాకు ఏమైనా డౌట్లు వస్తే మా ఫ్రెండ్స్ చెప్తా ఉండేవారు. నేను ఏమాత్రం సిగ్గుపడకుండా వాళ్ళని చిన్న డౌట్ వచ్చినా అడిగేవాడిని. దానివల్ల నేను ఇక్కడ ఉన్నాను. Thank you sir.
మంచి పర్సంటేజ్ ఉంది, ఎలిజిబిలిటీ ఉంటుందని చెప్పినప్పటికీ కూడాను వాళ్ళ పేరెంట్స్ మన నారాయణ ఆర్గనైజేషన్స్ మీద ఉన్నటువంటి నమ్మకము, దీని మీద ఉన్నటువంటి ఫెయిత్ తోటి ఇక్కడ జాయిన్ చేయటం, బాబుకు చికెన్ పాక్స్ వచ్చినప్పటికీ కూడాను మరి పేషెన్సీ తోటి పట్టుదలతోటి 466 తెచ్చుకోవడంతో పాటు మరి ఎన్ఐటిలో సీట్ తెచ్చుకున్నటువంటి ఆనంద్కి మరొకసారి congratulations my dear young boy. Thank you, thank you very much. అలానే మరి ఈ అకాడమిక్ ఇయర్ కూడా ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు చాలా మంది ఖచ్చితంగా టార్గెట్ ఉన్నది, గ్రేట్ డిటర్మినేషన్ తోటి. Helen Keller is a triple handicapped person. చూడలేదు, వినలేదు, మాట్లాడలేదు. అయినప్పటికీ నేను వరల్డ్ ఫేమస్ రైటర్గా అయింది, వరల్డ్ ఫేమస్ రైటర్ అయింది. హండ్రెడ్స్ ఆఫ్ స్కూల్స్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ కి కట్టించగలిగింది. హండ్రెడ్స్ ఆఫ్ స్కూల్స్ కట్టించగలిగింది. మనం సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసి, స్టేట్ గవర్నమెంట్ జాబ్ చేసి ఒక్క ఇల్లు కట్టించేటప్పటికే జీవితం అయిపోతా ఉంది. మరి అంత గ్రేట్ డిటర్మినేషన్ ఉంది. Arunima Sinha only the left leg amputated by that, ఒంటి కాలుతోటి తప్పు కనుక్కోపోతే కుంటి కాలుతోటి మౌంట్ ఎవరెస్ట్ ఎక్కగలిగింది. అంటే because of only her great determination we can achieve wherever we may go. ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళగలం అనేటువంటిది వాళ్ళ మనసులో ఉన్నటువంటి పట్టుదల కారణంగా అవుతుంది. ఈ రోజు ముందు కూర్చున్నటువంటి వాళ్ళలో మెజారిటీ ఆఫ్ the people, మా ఇష్ట ప్రకారం అయితే అందరూ కూడాను ఎన్ఐటీలోను ఐఐటిలోను మంచి మంచి యూనివర్సిటీల్లో సీట్ సంపాదించి మరి తల్లిదండ్రులు తలెత్తుకునే.
కానీ మమ్మల్ని స్టోరీ చెప్పేది.
రండి ఇంకా నెక్స్ట్. ఓకే మేడం, నుంచోండి మేడం. నేను రెడీ 1 2 3 స్టార్ట్ అనగానే మీకు మ్యూజిక్ స్టార్ట్ అయింది. ఒక నిమిషం మేడం, చాలా ఫాస్ట్గా తిరగండి, ఫాస్ట్గా తిరగాలి, కొంచెం ఫాస్ట్గా, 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 కొంచెం కొంచెం దూరంగా మేడం. నిఖిల్ రామ్ వాళ్ళ మదర్ సెకండ్ ప్రైజ్.
అవార్డు వచ్చిండ్రా ఇంటికి.
Okay, Guptesh Naidu's mother, please come on to the dais. First prize goes to Guptesh Naidu's mother. Second prize Nikhil Ram and his beloved mother, Nikhil Ram's mother. Thank you, thank you madam.
ఇటువైపు చూడండి మేడం. సరే మేడం, స్టార్ట్ చేసి. జాగ్రత్తగా ఇలా కూర్చొని మొక్కలు పెట్టండి. కొంతవరకు పాజిటివ్ అయిపోయినంత వరకు చూడండి, నొప్పి ఉన్నంత వరకు.
ఇంకొక బాటిల్. ఇట్నానా ఇక్కడ డాడీ లోపలికి వెళ్ళాడు. ఆ? పెట్టించుకొని రా.
క్లాసెస్లో ఉన్నారా, ఇంట్లో ఉన్నారా? స్టూడెంట్స్ యొక్క క్లాసెస్ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మనం ఇంట్లో పెట్టాం పిల్లవాడిని, దానివల్ల నష్టం ఎక్కువ.
సార్ మధ్యాహ్నం సాయంకాలం
డయాస్ మీద వీళ్ళ అబ్బాయి నేను
లోపల చూడు ఒకసారి. చూడలేను.
చూసా, చూసా, చూసా.
చూడలేను ఇక్కడ లోపల ఉందిలే.
రమ్మన్నా, ఈ అబ్బాయి గొంతు కొద్దిగా బాగాలేదు, థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది అన్నాడు.
చూసా, చూసా.
ఈ రోజు నాకు రాలా, అక్కడ క్యాంపస్కి రావాలి. సో వీళ్ళ బాబు ఇప్పుడు ఈ జాన్సన్ ఐఐటి బిలాయ్.
EC.
Okay, so ఒక ఇంగ్లీష్ లెక్చరర్ అండి సార్ రమేష్ గారు ఈ బ్రాంచ్ మీ పిల్లల.
ఇది ఈసీ అయ్యింది చెప్పు.